నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే నాలుగవ తారీఖు జూన్ బుధవారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బుధవారం ఏం మార్కెట్ నడిచిందనేది ముఖ్య సమాచారం. ఈరోజు అయితే హుబ్లీ మార్కెట్ గురించి అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్లో పద్నాలుగు వందల నలభై బస్తాలు అయితే టెండర్ వేయడం జరిగింది. వాటి రేట్ల గురించి హైయెస్ట్ ఎంత పోయిందనేది చూసుకుందాం. ఈరోజు వచ్చేపాటికి పదహైదు వేల తొమ్మిది వందలు అయితే డెబ్బై టాపులు పోయినాయి. మంచి క్వాలిటీ వస్తే పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలే నడిచింది ఈరోజు. ఈరోజు వర్షం భారీ పడుతుంది హుబ్లీ మార్కెట్. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి స్టార్ట్ అయింది స్టార్ట్ అయిందనమాట. టెండర్ కూడా అందుకే లేట్ అయిందనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక టూ జీరో ఫోర్ త్రీలో అయితే పదమూడు నుంచి పద్నాలుగు వేలే వేస్తున్నారు ఈరోజు కూడా. చాలా మటుకు తేమ ఎక్కువ ఉందన్నమాట. ఈరోజు వర్షం పడింది, కాస్త డౌన్ అయింది market. Double five three one చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ఎనిమిది నుంచి తొమ్మిది వేలే నడిచినాయి. ఇక సర్పన్ వన్ జీరో టూ పన్నెండు వేలు పోయినాయి. సిక్స్ టూ సిక్స్ త్రీ పన్నెండున్నర వేలు అయితే పోయినాయి అనమాట. ఇక ఓల్డ్ స్టాక్లు వచ్చినాయి టూ జీరో ఫోర్ త్రీ ఎనిమిది నుంచి పదివేలు అట్లా వేస్తున్నారు. ఇక డబ్బీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు టాపులు పోయినాయి. అంటే ఓల్డ్ స్టాక్లు మంచి క్వాలిటీ ఉంటే, అంటే అప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు అడిగిన సరుకులు ఇప్పుడు పద్నాలుగు నుంచి పదహైదు వేల వరకే వేస్తున్నారు అదనమాట. ఇక డబుల్ డీ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు అట్లా పోతుందన్నమాట. ఇక అందరికీ ముఖ్య గమనిక, శనివారం అయితే బక్రీద్ పండగ సందర్భంగా మార్కెట్ అయితే హాలిడే ఉంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మనకు సోమవారం కానీ బుధవారం కానీ మార్కెట్ అయితే అవైలబుల్లో ఉంటుందన్నమాట. ఇక చాలామంది బల్లార్లో ఏసీలో ఉన్నాయి, మేము అమ్ముకోవాలనుకుంటే కనుక కింద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను చూడండి. ఆ నెంబర్కి మీరు కాయలు ఉంటే వాట్సాప్ చేయండి. ఒకవేళ మీకు క్వాలిటీని బట్టి ఏమైనా రేట్స్ పోయే అవకాశం ఉంటే మీకు తెలియజెప్తాను అనమాట. మీరు ఒక సంచి అట్లా ట్రైన్లో గినా లేకుంటే మీకు బండ్లు అవైలబుల్లో ఉంటే గినా మీరు అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత మీరు అక్కడ రేట్ సరిపోతే ఇక్కడ నుంచి తీసుకెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు కడ్డీ చూసుకున్నట్లయితే పదమూడు పదమూడున్నర వేల నడిచింది మార్కెట్. చాలా మటుకు డౌనే ఉంది మార్కెట్ ఈరోజు, వర్షం ఎక్కువ ఉంది కాబట్టి. మంచి క్వాలిటీలు వస్తే కడ్డీ పద్దెనిమిది వేల వరకు కూడా వేస్తారు. డబుల్ డీ వచ్చేసి పన్నెండు వేలు అట్లా పోతున్నాయి సెకండ్స్. ఫస్ట్ అయితే గిన పద్నాలుగు పదహైదు వేలు పోతున్నాయి. ఇక గత ఏడాది సరుకులు ఎనిమిది తొమ్మిది వేలు పోయినాయి ఈరోజు వచ్చేపాటికి. ఇంకా డబ్బీ సెకండ్ చూసుకున్నట్లయితే పన్నెండు పదమూడు వేలు అయితే టాప్లు వేస్తున్నారు సెకండ్ రకాలు. ఫస్ట్ అయితే గిన పద్దెనిమిది నుంచి ఇరవై వేలు అయితే వేస్తున్నారు అనమాట. ఇంకా three four one three double five ఏం రాలేదు. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ కూడా రాలేదు. సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా ఎనిమిది వేలు అట్లా పోయినాయి. ఇక double five three one second నాలుగు నుంచి ఆరు వేలు. టూ సెవెన్ త్రీ కుబేరా చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి తొమ్మిది వేలు అట్లా పోతున్నాయి అనమాట. ఇక తేజ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు టాప్లు.
మంచి క్వాలిటీ ఉంటే గిన. అలాగే గుంటూరు అయితే పదకొండు పదకొండున్నర వేలు అయితే టాపులు పోతున్నాయి అనమాట. సెకండ్ చూసుకున్నట్లయితే తేజ ఆరు ఆరున్నర వేలు అట్లా పోయినాయి. ఇక సెకండ్స్ గుంటూరు చూసుకున్నట్లయితే ఆరు వేల ఎనిమిది వందలు టాప్లో ఉన్నాయి. ఇవి నాలుగు వేలు కూడా పోయినాయి అనమాట. ఇక తెల్లగాయల గురించి మాట్లాడుకుందాం. అంతలోపల అయితే మీరు లైక్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే తెల్లగాయలు డబ్బి నాలుగు నుంచి ఐదు వేల లోపల పోయినాయి ఈరోజు. కడ్డీ మూడు నుంచి నాలుగున్నర వేల లోపల పోయినాయి. డబల్ డి చూసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగున్నర వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇవి eighty to ninety five percent ఆ ఎర్రకాయలు ఉంటేనే ఈ రేట్స్ అనమాట. ఇక చాలా తెల్లగాయలు ఉంటే గిన డబ్బీ కడ్డీ అలాగే డబల్ డి వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు అయితే వేస్తున్నారు ఫుల్ డ్రై ఉంటే గిన. ఇక తేజ తాలు అలాగే గుంటూరు తాలు చూసుకున్నట్లయితే రెండున్నర వేలు మూడు వేల వరకు నడిచింది. Eighty to ninety five percent colour ఉండాలన్నమాట. ఇక తేజాకైతే తాలకాయకి డిమాండ్ అయితే ఉంది, రెండు రెండున్నర వేలు అయితే మ్యాక్సిమం ఉంది. ఇక double five three one two seven త్రీలో తెల్లగాయలు అయితే వచ్చినాయి పదహైదు వందలు వెయ్యి రూపాయలు ఐదు వందల నుంచి కూడా అయినాయి. చాలా తెల్లగా అంటే ఈ రేట్స్ అనమాట. ఇంకా ఈరోజు ఆల్మోస్ట్ మార్కెట్ అంతా చూసుకున్నా కూడా డబ్బి మనకు ఇరవై వేలు లోపలే ఉన్నాయి. మంచి క్వాలిటీలు ఉన్న ఎవరన్నా మంచి క్వాలిటీలు వస్తే విత్తనాల కాయకు సంబంధించింది బాగా సైజు కార్పెంట్ కలరు నాది బాగుంది, ఫస్ట్ సారే మిరప వేసాను అనుకుంటే ఇరవై నుంచి ఇరవై రెండు వేలు అయితే పోయే అవకాశం అయితే ఉందన్నమాట ఇప్పుడైతే ప్రజెంట్ ఈరోజు మార్కెట్. రేపు ఏం నడుస్తుందో చూడలేము. ఇక మార్కెట్ అయితే శనివారం అయితే ఉండదు హుబ్లీ, రేపు మళ్ళీ గురువారం అయితే ఉంటుంది బ్యాడీ మార్కెట్. అది చాలామంది రైతులు ఫోన్ చేసి అడుగుతున్నారు అక్కడ రోడ్డు పనులు సాగుతున్నాయి ఎలా అనేది. నాకు సాయంత్రం అయితే అప్డేట్ వస్తే గిన వాట్సాప్ గ్రూప్లో కానీ లేదంటే పొద్దున మార్కెట్ ఉందా లేదా దానికి ఒక వీడియో కూడా చేస్తాను. ఇదండి మన వీడియో అయితే గిన ఉంటాను. మరి మరొక వీడియోతో మన Arjun vlogs అయితే subscribe చేయండి.